May 31వ తారీఖు శనివారం రోజున సింహరాశి వారిని సాయంత్రం 6 తర్వాత ఒక rahasyam vethukkuntu vasthundi. అయితే సింహరాశి వారిని ఎలాంటి rahasyam vethukkuntu vasthundi? సింహరాశి శ్రీ కొల్లూరు మూకాంబికాదేవి జ్యోతిష్యపీఠం 11 గంటల్లో పరిష్కారం. కాళికాదేవి ఆరాధకులు మలయాళ పద్ధతిలో సమస్యలు పరిష్కరించగలరు. స్త్రీ పురుషుల వశీకరణ స్పెషలిస్ట్. ఎటువంటి సమస్యలు ఉన్నా సంప్రదించండి. పండిత్ శ్రీనివాస్ భట్ గురుపీఠ. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 7993422886. ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. మీకున్నటువంటి సమస్యలను తొలగించుకోండి. రాశి వారికి జరిగేటటువంటి శుభ అశుభ ఫలితాలు ఏమిటి, సింహ రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో ఎలా ఉంటుంది, ఎలాంటి rahasyam వారిని vethukkuntu vasthundi అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క వ్యక్తిత్వం అనేది చాలా బాగుంటుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం చాలా అద్భుతంగా ఉంది. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో కొన్ని రహస్యాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చినా, మీ యొక్క రహస్యాలు కొన్ని బయటపడినా మీరు చాలా ధైర్యంగా ఉండాలి. మీరు ఎంత ధైర్యంగా ఉంటే అంత మంచిది. నిజానికి ఈ సమయంలో మీకు అనుకూల ఫలితాలే ఉన్నాయి. గోచారం చాలా బాగుంది, అనుకూలంగా ఉంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే గోచారం చాలా బాగుంది. ఈ సమయంలో వీరు ఏ పని చేసినా సరే కలిసి వస్తుంది. ఈ సమయంలో వీరికి అనుకూలమైనటువంటి ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి దాన ధర్మాలపైన ఎక్కువ ఆసక్తి ఉంటుంది. దాన ధర్మాలు చేయాలి అని ఎక్కువగా అనుకుంటారు. వీరు చాలా మంచి వ్యక్తులు. దాన ధర్మాలు చేయటమే కాకుండా ఎవరైనా ఆపదలో ఉన్నారు అంటే ఆదుకోవటానికి చాలా ముందుంటారు. అంతకంటే ఎక్కువగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి పట్టుదల చాలా ఎక్కువగా ఉంటుంది. అంతేకాదు వీరికి ఎక్కువగా ఎందులో అయినా ఆసక్తి ఉంటుంది. అంటే చేసే ప్రతి పనిని కూడా ఇష్టపడేటటువంటి వ్యక్తులు ఈ రాశివారు. అలానే సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో అధికంగా జాబ్ ఆఫర్స్ కానీ లేదా ఎప్పటి నుండో అనుకుంటున్నటువంటి పనులు ఈ సమయంలో నెరవేరటం కానీ జరుగుతుంది అని చెప్పుకోవచ్చు.
అలానే డబ్బు విషయంలో మాత్రం సింహరాశి వారు చాలా జాగ్రత్తగా ఉంటారు. డబ్బుని చాలా పొదుపు చేస్తూ ఉంటారు. అలానే అన్ని శుభ ఫలితాలే అందుకుంటారు. ఉద్యోగంతో పాటు వ్యాపారంలో కూడా ధన లాభాలు ఉన్నాయి. కుటుంబ సభ్యులతో కలిసి తీర్థక్షేత్రాలకు వెళతారు. జీవిత భాగస్వామి నుంచి మద్దతు దొరకటంతో పాటు మంచి విజయాలను కూడా అందుకుంటారు. ధనలాభాన్ని కూడా పొందుతారు ఈ యొక్క సింహరాశి వారు. ఈ సింహరాశి వారికి ఊహించని రీతిలో ఫలితాలు, ప్రయోజనాలు ఉన్నాయి. కెరియర్ పరంగా మంచి స్థాయికి చేరుకుంటారు. కుటుంబంతో కలిసి మంచిగా గడుపుతారు. అందరూ కూడా సంతోషంగా ఉంటారు. అలానే పని చేస్తున్న చోట కొత్త బాధ్యతలను స్వీకరిస్తారు. మంచి పేరుని అలానే మంచి పేరు ప్రతిష్టను పొందుతారు. వ్యాపారంలో కూడా భారీ లాభాలు ఉండబోతూ ఉన్నాయి ఈ రాశి వారికి. విలాసవంతమైన జీవితాన్ని గడపబోతూ ఉన్నారు. చేసే పనిలో విజయాన్ని సాధిస్తారు. ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకి ఈ సమయం కలిసి వస్తుంది. అలానే ఫ్యాషన్ రంగంలో ఉండేవారు కళ్ళల్లో అంటే వీరు ఖచ్చితంగా కూడా కళల్లో ఉన్నారు. ఇక సింహ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కెరియర్ పరంగా చాలా బాగుంటుంది. కెరియర్లో ఈ సమయంలో అధికమైనటువంటి ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతారు. కెరియర్ పరంగా బాగా రాణిస్తారు. కోరుకున్న ఉద్యోగం లభించబోతూ ఉంది. అంతేకాకుండా ఫ్యాషన్ రంగాలలో కూడా వీరు ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉంటారు. కళారంగాల్లో కూడా అధికమైనటువంటి ప్రాధాన్యతను పొంది ఉంటారు. సినీ రంగాల్లో ఉన్నటువంటి వ్యక్తులకి కూడా ఈ సమయంలో మంచి అంటే చాలా అద్భుతమైన అవకాశాలు వస్తాయని గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా ఈ యొక్క మీరు చేస్తున్నటువంటి ప్రతి పనిలో కూడా మీరు ఊహించిన దానికంటే కూడా రెండింతల ఎక్కువ ఫలితం అనేది ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధం కూడా వెల్లి విరుస్తుంది. వివాహం కాని వారికి వివాహం కుదురుతుంది. కోరుకున్న రీతిలో లాభాలు వస్తాయి. వ్యాపారంలో మంచి అవకాశాలు కూడా ఉన్నాయి. ఖచ్చితంగా కూడా డబ్బు అనేది పొందుతారు. కానీ డబ్బు పొదుపు చేయవలసి కూడా ఉంటుంది. అలానే చేసినటువంటి డబ్బు పొదుపు చేసినటువంటి డబ్బు భవిష్యత్తులో మీకు మంచి లాభదాయకాన్ని తెచ్చిపెడుతుంది, ఆదాయాన్ని ఇస్తుంది. పిల్లల నుంచి శుభవార్తలు అందుకుంటారు. విదేశాలకు వెళ్ళవలసినటువంటి వారు అంటే వెళ్ళాలి అనుకునే వారికి ఇది మంచి సమయం అని చెప్పుకోవచ్చు. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు. అందరి మధ్య ప్రేమానురాగాలు వెల్లివిరుస్తాయి. ఈ సింహరాశి వారికి మరి ఎలాంటి వార్తను వింటారు, ఎలాంటి రహస్యాన్ని పొందుతారు? అదేవిధంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి rahasyam అనేది అందుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. మీరు ఎప్పుడైనా సరే మీరు వినకూడనటువంటి, మీ గురించే మీకు తెలియనటువంటి రహస్యాలు మీ యొక్క చుట్టుప్రక్కల ఉండేటటువంటి వ్యక్తులకి, మీ యొక్క స్నేహితులకి తెలుస్తుంది. అంటే మీరు ఆ యొక్క రహస్యాన్ని ఈ సమయంలో అందుకుంటారు. ఆ ఒక్క rahasyam అనేది మీరు విన్న తర్వాత చాలా బాధపడతారు. ఎందుకంటే మీకే తెలియకుండా మీ గురించి ఇలాంటి ఒక వార్త బయటికి వచ్చింది అంటే చాలా బాధపడతారు. అనవసరంగా చేయని తప్పులకి కూడా మిమ్మల్ని ఇరికించడానికి చాలా మంది పన్నాగాలు పన్నుతూ ఉంటారు. అలాంటి సమాజంలో ఉన్నాము. అయితే ఇలా మీరు మీ గురించి మీకే తెలియనటువంటి rahasyam అనేది మీకు అందుతుంది. సాయంత్రం 6 తర్వాత ఆ రహస్యాన్ని కూడా మీరు అందుకుంటారని చెప్పుకోవచ్చు. సాయంత్రం 6 తర్వాత ఆ rahasyam అనేది పూర్తిగా మీకు అందుతుంది. తద్వారా మీకు జీవితంలో ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం అయితే గోచార ఫలితాలైతే ఈ విధంగా ఉన్నాయి. గోచార ఫలితాల ప్రకారం చూసుకున్నట్లు అయితే గనక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అద్భుతమైనటువంటి శుభవార్తలు అందుకుంటారు. మీ గురించి ఈ rahasyam బయటపడింది అని చెప్పి మీరు పొరపాటున కూడా బాధపడవలసినటువంటి అవసరం అయితే లేదు. ఎందుకంటే గనక ఎలాంటి సమస్యలు ఎదురైనా ఆ దైవం మీకు తోడుగానే ఉంటారు. ఎందుకంటే చేయని తప్పులకి ఎలాంటి మీపైన నిందలు వచ్చినా సరే అవి కొంతకాలం మాత్రమే అని గుర్తుపెట్టుకోండి. అవి పెద్దగా మీ లైఫ్ పైన కూడా ఎఫెక్ట్ని చూపవు. ఎందుకు అంటే గనక మీరు ఏ తప్పు చేయనప్పుడు మీకు ఎలాంటి ఎఫెక్టు అనేది అస్సలు ఉండదు అని గుర్తుపెట్టుకోవాలి. ప్రయాణాల్లో ఆటంకాలు ఎదురవుతాయి, జాగ్రత్త. ఆలోచనలు స్థిరంగా ఉండవు. బంధువులతో వాదనలకు దిగుతారు. వ్యాపారంలో మంచి మార్పులు ఉంటాయి. వ్యాపారంలో విజయాలు కూడా ఉంటాయని గుర్తుపెట్టుకోండి. అలానే ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది, కీర్తి పెరుగుతుంది. దుర్గాదేవిని పూజిస్తే గనక ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. రాబోయేటటువంటి ఏవైనా సమస్యలు కూడా తొలగిపోతాయి. శారీరక సమస్యలుకి పరిష్కారం లభిస్తుంది. ధన లాభం ఉంటుంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. అంతేకాకుండా విలువైన వస్తువులు, బట్టలు, నగలు వంటి వాటిని కొనుగోలు చేస్తారు. అలానే మీకు అప్పజెప్పినటువంటి బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. అధికారంతో కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. మీకు నచ్చిన వారితో చిన్న చిన్న సమస్యలు ఎదురవుతాయి. సకాలంలో నిర్ణయాలు తీసుకుంటారు. శివారాధన కూడా మీకు మేలు చేస్తుంది. శివారాధన చేయటం వల్ల మీరు ప్రస్తుతం చేస్తున్నటువంటి పనిలో మంచి లాభాలు కూడా ఉంటాయి. తాత్కాలిక లాభాలు ఉంటాయి. సంఘంలో పలుకుబడి ఇంకాస్త పెరుగుతుంది. ఉన్నత వ్యక్తులతో పరిచయాలు కూడా ఈ రాశి వారికి ఏర్పడతాయి. ఈ యొక్క సమయంలో మీకు సమయపాలన పాటించాలి. అంతేకాకుండా వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. దీర్ఘకాలిక పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా ఉండకపోతే గనక చాలా నష్టాలు ఎదుర్కొంటారు.
అదే కాకుండా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఈరోజు శుభకార్యాలు చేయటం కానీ, శుభవార్తలు వినటం కానీ జరుగుతుంది. సకాలంలో పూర్తి చేస్తారు కొన్ని పనులను. ఉద్యోగంలో అనుకూలంగా ఉంటుంది. మీ గురించి ఎలాంటి వార్తలు మీరు అందుకున్న అస్సలు భయపడకూడదు. అలానే ఆకస్మిక ధనలాభం అనేది విపరీతంగా వస్తుంది. ఏ సైడు నుండైనా డబ్బు రావచ్చు. దానితో పాటు ముఖ్యంగా ఈ సమయంలో అనుకున్నటువంటి ఫలితాలను కూడా పొందుతారు. ఇక ఈ సమయం మీకు చాలా అద్భుతంగాను అనుకూలంగాను ఉంది. కనుక ఎలాంటి ఆ ప్రలోభాలకి మీరు లొంగవద్దు. ఫోన్ సందేశాలను అస్సలు నమ్మకూడదు. తెలుసుకున్నారు కదా simha rashivariki ఎలా ఉంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.